mithuna Rashi Phalithalu. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈరోజు వీరికి బుధ శనుల వలన వ్యవహార వ్యాపారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ప్రతిరోజు మీరు చేసేటువంటి పనిలో మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ మంచి లాభాలు గడించగలరు. ఫైనాన్స్ విషయంలో మీకు మంచి రాబడి అనేది కలిగి ఉంటుంది. మీకు సరిపడా ధనం లభ్యం కాగలదు. ఈరోజు మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. బంధువులతో కానీ మిత్రులతో కానీ కలిసిమెలిసి ఉంటారు. శుభ ప్రయాణాలు చేసేటువంటి యొక్క అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరియు గృహ సంబంధమైనటువంటి యొక్క వస్తువులు కానీ ఆభరణాలు కానీ కొనుగోలు చేసేటువంటి యొక్క ప్రయత్నం చేస్తారు. మరియు ఈరోజు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, టైలరింగ్, ఫ్యాషన్ డిజైన్, కంప్యూటర్ ఇత్యాది రంగం వారికి, బ్యూటీషియన్, ఎలక్ట్రికల్, ఎంబ్రాయిడరీ ఇత్యాది యొక్క రంగం వారికి మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. మరియు ఇతరత్ర చిరు వ్యాపారులకు మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. ఈ రెండు వస్తువులు ఈరోజు ఇంటికి తెచ్చుకోకండి. ఆ యొక్క వస్తువులు ఏమిటో చూద్దాం. ఇత్తడి వస్తువులు మరియు గాజు వస్తువులు, ఈ రెండు వస్తువులు ఎట్టి పరిస్థితిలో కూడా ఇంటికి తెచ్చుకోకుండా ఉండాలి. దాని వలన అధికమైనటువంటి ఒక ఇబ్బందులు అనేవి గురి కావలసి వస్తుంది. మరియు మిత్రులతో మరియు బంధువులతో కలిసిమెలిసి ఉండుట, వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో ఉన్నవారికి ఈరోజు మంచి ఫలితాలు లేక అధికమైనటువంటి ఇబ్బందులకు గురి కాగలరు. కావున కేతుగ్రహానికి అభిషేకం చేసి ఉలువలు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్.